బాగా రాశారా? ఏది రాసుకుని నీదేది? పక్కన కూర్చో, పైకి మంచం మీద కూర్చో. మీరేం మాట్లాడకండి, పైన మంచం మీద కూర్చోండి, ఇద్దరు పక్క పక్కన కుదురు కూర్చోండి. మూడో తరగతి యాస్మిని. తెలుగు సౌరభం. తెలుగుకి ఎన్ని వచ్చినాయి? 20కి 16.5 వచ్చినాయా? అంతేనా? క్రింది పదములకు సరైన అర్థంలో రాయండి. ఆకాశం అంటే నింగి, కరెక్టే. ఈ రాసినట్లుగా ఇక్కడ రైట్ అయితే రైట్, రాంగ్ అయితే రాంగ్ చేసి ఇక్కడ మార్కులు వేస్తారు ఇక్కడ. చేది ఆదిత్య.
Wrong wrong.
మరి ఇక్కడ రోజు చదువుతావు, ఈ నీకు గుర్తు రాలేదు యాస్మిన్ నీకు? వేప తీపిగా ఉంటుంది అన్నదానికి మరి నువ్వు అని ఎందుకు పెట్టావు?
నా.
ఇక్కడ ఎస్ అని పెట్టాల.
ఏ తీసుకుంటున్నా నీకు?
మరి ఇక్కడ ఉగాది పండుగ రోజు బాణసంచా కాలుస్తారు, ఎస్ ఇక్కడ. మరి ఇక్కడ ఇంటూ పెట్టవే, ఇంటూ అంటే కాదని అర్థం.
అలాగే పెట్టాలి.
ఇంటూ పెడితే వేప తీపిగా ఉంటుంది కాదు, చేదుగా ఉంటుంది. చేదుగా ఉంటుంది అన్న దానికి ఇంటూ పెట్టు. అతిగారాభం పనికిరాదు, రైటే. పిల్లలు తప్పు చేసినప్పుడు మందలించాలి, రైటే. ఉగాది పండుగ రోజు బాణసంచా కాలుస్తారు, రైటే. మరి ఇక్కడ రాంగ్ అని పెట్టావంటే నాకు అర్థం అవ్వలేదు అది.
సరే.
సరే, ఇక్కడ ఏంటి?
ఇది
అడవిలో ఎన్నో జంతువులు ఉంటాయి కదా. ఇదేంటి? కుందేలు, మార్జాలం, పిల్లి, హరిణము, జింక, పంచస్యము, సింహం, శశి.
ఆకాశం,
ఇవే ఈ కలపాలి వీటిని. ఇవన్నీ నాకు తెలియదు కానీ పిల్లిని మట్టికి మార్జాలము అంటారు. పిల్లిని ఇటు కలపాల, మార్జాలము. తర్వాత జింక అన్నది హరిణమేనా? జింక అంటే హరిణి అనుకుంటున్నాను నేను. అంటే నాకు తెలియదు, ఇవన్నీ నాకు తెలియదు. పిల్లి మట్టుకు తెలుసు నాకు, పిల్లిని మార్జాలము అంటారు. జింక అన్నది హరిణి అనుకుంటా. నాకు జింకని హరిణి అని అంటారని నాకు ఎలాగ గుర్తొస్తుందంటే, జగదేక వీరుడు అతిలోక సుందర సినిమాలో శ్రీదేవి అదే భూమి మీదకి వచ్చినప్పుడు జంతువులన్నీ శ్రీదేవి దగ్గరికి వచ్చేస్తాయి కదా, ఏనుగులు, జింకలు, జింక పిల్లలు అన్నీ వచ్చేస్తాయి కదా. వచ్చినప్పుడు అప్పుడు పిల్లలందరూ శ్రీదేవి దగ్గరికి వస్తాక భయపడుతుంటే శ్రీదేవి ఏం చేద్దంటే జంతువులన్నింటిని వెళ్ళిపోమంటది. అప్పుడు వెళ్ళిపోమనేది అప్పుడు హరిణి నువ్వు కూడా వెళ్ళిపో అనే జింకను పట్టుకుని ఇలా తోద్దనమాట. నాకు ఆ మాట గుర్తొచ్చి జింకని హరిణి అంటారు అనుకుంటున్నాను నేను. ఏమో మరి అది తప్పు, రైట్.
తర్వాత ఇక్కడ ఎన్ని వచ్చినాయి?
20.
ఇక్కడ 25కి 20.5 వచ్చినాయా? అంతేనా? అంతేగా? ఏంటి అలా నవ్వుతున్నా? అలా నవ్వుతావా?
చూడు.
ఇక్కడ 25కి 12, 12.5 వచ్చినాయి ఇక్కడ. అందరికి ఎలాగొచ్చినాయి?
అందరిగా 1, 2, 4 వచ్చినాయి.
ఏది ఇక్కడ ఈ దీనికి? నవ్వకండి, అడిగిన దానికి చెప్పండి, చెప్పండి సమాధానం.
అందరికి 1, 2 వచ్చినాయి, నాకు 12 వచ్చినాయి.
12.5. ఇక్కడ
25కి 20.
25కి 20. ఇది బాగానే వచ్చింది.
మ్యాథ్స్.
ఇక్కడ 25కి 6 వచ్చినాయా? ఇక్కడ అందరికి ఎలాగొచ్చినాయి?
అందరికి 3, 4 వచ్చినాయి.
ఇది బాగా అంత టఫ్ ఇది.
మరి ఇవాళ మేడ ఉంది, తమ్ముడు మేడ ఉంది.
అయితే పర్వాలేదులే, మీరు ఇంకా స్టార్టింగ్ దశలోనే.
25కి 11.
25కి 11. మీరు ఇంకా స్టార్టింగ్ దశలోనే ఉన్నారు కదా, అందులోనే ఇంగ్లీష్ మీడియం. అంత ఆషామాషి కాదు కానీ పర్వాలేదులే మీకున్నంతలో.
అదే మ్యాప్, దీనికి మ్యాప్ ఇచ్చేస్తారు. ఇదిగో మ్యాప్.
ఉహు. ఉమ్.
ఆఫ్రికా, యూరప్, America, India.
అదేలే. మీరు వయసు పెరిగే కొద్దీ అన్నీ క్యాచ్ చేస్తారులేరా, కంగారు పడక్కర్లేదు. ఇప్పుడు ఒకసారి ఆగు. 100 ఫెయిల్యూర్లు.
20కి
20కి 18. అయితే సక్సెస్ వచ్చిన వాళ్ళకంటే ఫెయిల్యూర్ వచ్చిన వాళ్ళ దగ్గర అనుభవం ఎక్కువ ఉంటుందంట. ఫెయిల్ అయినోడే ఎక్కువగా జీవితంలో బాగా స్థిరపడతాడంట. సక్సెస్ వచ్చినోడు ఏంటంటే నేను ఎలాగో సక్సెస్ అయిపోయాను కదా అని దేని గురించి పట్టించుకోడంట. కానీ ఫెయిల్ అవుతాడు చూడు,
ఫెయిల్ అయిన వాళ్ళే కలుగుతారు తర్వాత.
ఫెయిల్యూర్ జీవితంలో ఎప్పుడైతే ఫెయిల్యూర్ వద్దో వాడు అన్నిటిలోనూ తట్టుకుంటాడు అంటాడు. ఎందుకంటే వాడికి అలవాటు అయిపోద్ది జీవితంలో అసలు ఎలా పైకి రావాలన్నది ఆ ఫెయిల్యూరే నేర్పేద్ది అంటాడికి. ఎందుకంటే ఇప్పుడు కష్టపడి చదువుతాడు ఉద్యోగం చేద్దామని, అందరికీ ఉద్యోగాలు వచ్చేస్తాయి, అతనికి రాదు. ఆ రానప్పుడు ఏం చేద్దంటే ఇంకా పట్టుదల పెరిగిపోద్ది ఆ మనిషిలో. నేను ఎలాగైనా సరే నేను చదవాలి, సాధించాలి, చదవాలి, సాధించాలని అతనిలో పట్టుదల పెరిగిపోద్ది. అందుకనే ఫెయిల్యూర్ వచ్చినోడే సక్సెస్ వచ్చినోడి కంటే జీవితంలో బాగా బతుకుతాడంట. ఏదేంటి ఆడన్నిటికి తట్టుకుంటాడు ఫెయిల్యూర్ వచ్చినాడు. సక్సెస్ వచ్చినాడు ఏది వచ్చినా తట్టుకోలేడు. అది. ఆదిత్యకి ఎలాగొచ్చినాయి రోజు హోంవర్క్ రాయమంటే రాయడు.
ఆహా, 20కి 18 ఇక్కడ. అబ్బా పర్లేదురా ఆదిత్య, పర్లే కుమ్మేశాడు. ఇవన్నీ 20.
23.
ఆహా, 25కి 23? అబ్బా ఇది పర్లే. ఆహా, ఇక్కడ 4కి 4 వచ్చేసినారు. ఇక్కడ 4కి 4 వచ్చేసినాయి. రోజు హోంవర్క్ రాయమని రాసేవాడు కాదు, అలాంటిది బాగానే రాశాడు. ఆదిత్యుడు పర్వాలేదురా. నేను ఇంక ఎలాగ రాస్తావా ఎలాగ రాస్తావా అనుకున్నాను. ఇక్కడ 25కి 14, 25కి 18.5. ఆదిత్య ఈ పేరు నువ్వే రాసుకుంటున్నావుగా. ఆ డి బాగా రాయాల. 18.5 పర్లే. 25కి 10, 20కి 13.5 పర్వాలేదులే, బాగానే వస్తున్నాయి మార్కులు. 10కి 9. కుమ్మేశాడు ఆదిత్య. అంతేనా?
అంతే.
పర్వాలే, బాగానే వచ్చిందిలే.
నీకన్నా నాకు ఎక్కువ వచ్చినాయి.
ఆదిత్య గాడికి ఎక్కువ వచ్చినాయి, అక్కకు కూడా ఎక్కువ వచ్చినాయి. అక్క కూడా బాగానే చదివింది.
అబ్బా ఎక్కువ రాలే.
ఎక్కువ వచ్చినాయి రా, ఎక్కువ వచ్చినాయి, ఎక్కువ వచ్చినాయి.
తక్కువ వచ్చినాయి. తక్కువ తక్కువ వచ్చినాయి, నాకే ఎక్కువ వచ్చినాయి. నాకే ఎక్కువ వచ్చినాయి. నాకే ఎక్కువ వచ్చినాయి.
ఎవరికి ఎక్కువ వచ్చినాయి?
నాకు
అక్కకే, అక్కకే.
నాకే ఎక్కువ వచ్చినాయి. నాకే ఎక్కువ వచ్చినాయి. అమ్మ నాకమ్మ, అమ్మ నాకు, నాకు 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 నిలబెట్టి నాకు నాకు నిలబెట్టి నాకు. అమ్మ నాకు ఎక్కువ వచ్చినాయి నీకన్నా. నాకు ఎక్కువ వచ్చినాయి.
వెళ్ళి హోంవర్క్ రాసుకోండి, వెళ్ళి హోంవర్క్ రాసుకోండి వెళ్ళి.
నీకే తక్కువ వచ్చినాయి.
మరి అక్క మరి 3వ తరగతి.
Zero marks. నీకే జీరో మార్క్స్. నీకే 0 0 0 0.
వెళ్ళండి హోంవర్క్ రాసుకోండి వెళ్ళి, మర్చిపోతారు వెళ్ళండి.
0 మార్క్స్. అక్క 0 మార్క్స్.
లేదా అక్కకి బాగానే వచ్చిందిరా.
అబ్బా
ఇదిగో కొబ్బరికాయ. ఇదేంటి?
కూర.
కొబ్బరికాయ కోసేసి ముక్కలు రెడీలో పెట్టుకో. ఏం కూర?
వంకాయ చిక్కుడు.
సరే. మన చట్నీ 3 వంకాయలు కోసేపోయావా?
పొద్దున కోసి
ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అక్కడక్కడ పురుగట్టేస్తుంది కదా, కనీసం పని చేసిన కాడికి ముక్కలన్నా పని చేస్తాయి. ఇంకా లూజ్ కావాలనుకుంటా.
సరే.
కొద్దిగా లూజ్గా ఉంటే తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తావా? పెట్టేది. పిల్లలకి అన్నం వేసి తింటారు, అన్నం తినేస్తారా?
ఇక్కడ ఉంటున్నా సమస్యనా? ఫ్రిడ్జ్లో పెట్టరా.
ఫ్రిడ్జ్లో పెట్టారు యాస్మిన్ అది నాడు.